నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అండి. ఈ పంచమి తిథి రోజున ఇప్పుడు ఈ రోజు రాత్రి అండి, ఈ పంచమి తిథి గడియలు అనేవి ఈ రోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉన్నాయండి. సాధారణంగా పదకొండు పదకొండు అంటే లెవెన్ లెవెన్ అనే నెంబర్కి ఈ ఒక ఏంజల్ నెంబర్ అండి ఇది. ఈ నెంబర్కి నిజంగా ఇలాంటి సమయాల్లో మనం చేసే ప్రతి విషయము కూడా మనకి సక్సెస్ అవుతుందండి. అంతేకాకుండా ఒక ఏంజల్ నెంబర్ గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఒక లెవెన్ లెవెన్ అనే ఒక ఏంజల్ నెంబర్ కనుక మనకి పదే పదే కనపడుతూ ఉంటే కనుక అందుకోసం చేయవలసిన పరిహారాలు ఏంటి అనేది కూడా మన వీడియోలో చూస్తూనే ఉన్నాం. అలాంటి శక్తివంతమైన ఒక టైం అండి ఈరోజు చాలా బాగా కలిసి వచ్చింది. నిజంగా మన కోరికని అమ్మవారు కూడా తీర్చగలిగే మంచి సమయం అండి. ఈ సమయంలో ఇప్పుడు నేను చూపించబోయే ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చాలా ఈజీ అయిన పరిహారం అండి. అక్క ఈ టైం ఈ సమయంలోనే చేయాలా, పదకొండు పదకొండు గంటలకి ఒకవేళ మర్చిపోతే కనుక ఏం చేయాలి అని అంటే నిజంగా పదకొండు నుంచి పన్నెండు గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఈ పరిహారం అనేది ఎలా చేసుకోవాలి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి కూడా యూస్ఫుల్గా ఉన్నాయని, అక్క మాకు చాలా మంచి జరిగింది, వారాహి అమ్మవారిని పరిచయం చేశారని ఎంతోమంది అంటూ ఉన్నారండి. అలాగే ఈరోజు పంచమి తిథి అని ఇలాంటి ఒక పరిహారాన్ని చేసుకుంటే మనకి ఇలాంటి ఒక సమయంలో చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుందని చాలామందికి తెలియకపోవచ్చండి. ఎందువల్లంటే వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటారు కాబట్టి. ఒకవేళ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలిస్తే కనుక మీరు కూడా ఇంకొక నలుగురికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రాత్రికి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి నిజంగా అండి ఈ పదకొండు పదకొండు అనే ఒక ఏంజల్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి ఏంటి పవర్ఫుల్ అంటే అంటే నిజంగా అండి మనకని ఒక గోల్ అనేది ఉంటుంది, ఒక ఎయిమ్ అనేది ఉంటుంది. ఏదైతే కనుక మనం సాధించబో సాధించాలని అనుకుంటున్నామో అది సాధించగలిగేటప్పుడు నిజంగా అది సాధించగలవు అని చెప్పి చెప్పడానికి ఈ నెంబర్ మనకి పదే పదే కనిపిస్తూ ఉంటే కనుక అంటే అండి ఒక డిజిటల్ నెంబర్గా అంటే ఒక టైం ఒక పదకొండు పదకొండు నిమిషాలను చూడటం కానీ, లేదంటే కనుక బండి మీద వెళ్ళేటప్పుడు లెవెన్ లెవెన్ అనే టైం చూడడం కానీ, ఒక బిల్ బుక్స్లో ఒక లెవెన్ లెవెన్ అనే టైం ఒక నెంబర్ని చూడటం కానీ ఇలా పదే పదే కనిపిస్తూ ఉంటే కనుక నిజంగా మన గోల్ అనేది సక్సెస్ అవ్వబోతుంది. ఈ పంచభూతాల సాక్షిగా ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి తెలియచేస్తున్నారు అని అనడానికి ఒక అర్థం అండి. ఇంకా అలాంటి సమయం అండి ఈరోజు మనకి చాలా బాగా కలిసి వచ్చింది. అందువల్ల ఇప్పుడు ఈరోజు రాత్రి పడుకునేలోపు మీరు ఒకే ఒక యాలక్కాయ అండి, యాలక్కాయ కనుక మీ దగ్గర ఉంటే ఇంట్లో ఒక అక్క మేము హాస్టల్లో ఉండే పిల్లల మొక్క మా దగ్గర యాలక్కాయ లేదు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలనేది నేను చివరిలో చెబుతానండి, అది కూడా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా యాలక్కాని తీసుకొని యాలక్కాయ ఉంటే కనుక నిజంగా చాలా వరకు కూడా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి ఈ యాలక్కని మనం ఉపయోగిస్తూ ఉంటామండి. లక్ష్మీ కటాక్షం అని అంటే నిజంగా అండి మనం వారాహి అమ్మవారికి కూడా నిజంగా పంచమి తిథి రోజున కానీ అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఒక యాలక్క మాలని ఒక ఇరవై ఒక్క యాలక్కలతో మాలని వేయాలని ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి. అలాగ చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చిందక్క మాకు అని ఎంతోమంది మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు ఒక యాలక్కాని తీసుకొని అది మీ అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చూపిస్తున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు అనుకోగలిగితే నిజంగా మీకు ధనానికి సంబంధించిన సమస్య కానీ, మీకు ఏదైతే ఒక సమస్య ఉందో, మీకు ఒక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య కానీ, లేదంటే కనుక పిల్లల గురించి సంబంధించిన సమస్య కానీ ఏదైనా సరే యాలక్కాయతో చేసే పరిహారం అనేది నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఒకే ఒక యాలక్క చాలు. మీరు రాత్రి పడుకునేలోపు ఒకవేళ మీరు ఒక నాన్ వెజ్ తినేసామక్క మేము పీరియడ్స్లో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మటుకు ఈ యాలక్కాతో ఈ పరిహారం చేయకండి. ఈరోజు థర్డ్ డే అయితే మూడో రోజు అయితే కనుక మీరు చేసుకోవచ్చు. అక్క మేము చాలామంది అడిగే క్వశ్చన్ అండి ఇది, అక్క మేము పీరియడ్స్లో ఉన్నాము చేసుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు. అందువల్ల నేను మెన్షన్ చేస్తున్నాను. అలా గనక చేయాలి చేయకుండా మీరు నెక్స్ట్ వచ్చే పంచమి తిథి రోజున చేసుకోవచ్చండి. ఇంకా ఆ యాలక్కాయని ఒకే ఒక యాలక్కని మన అరచేతిలో పెట్టుకొని అమ్మవారితో మీకు మనసులో ఏదైతే ఒక సమస్య ఉందో, ఏదైతే ఒక కోరిక ఉందో అది ఖచ్చితంగా మీరు పదకొండు పదకొండు నిమిషాలకి మర్చిపోకుండా ఒక టైమింగ్స్ కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక అలారం లాగా అయినా సరే పెట్టుకోండి. ఒకవేళ మర్చిపోతానేమో అని అనుకున్న వాళ్ళు అలారం పెట్టుకొని అయినా సరే మీరు చేసుకోవచ్చు. అక్క ఈ రోజు కుదరకపోతే ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఈ ఇలాంటి ఒక పరిహారాన్ని పదకొండు పదకొండు నిమిషాలకి మీరు ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చండి. నిజంగా ఈ సంఖ్యకి ఈరోజు చాలా బాగా కలిసి వచ్చింది మనకి. మనకి ప పంచమి తిథి అనేది పదకొండు పదకొండు నిమిషాలతో ముగియబోతుంది కాబట్టి నిజంగా ఆ టైంలో ఈ అలకను అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు నేను చూపించే ఈ మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ధనవ శంకరి వారాహి వరారా, ధనవ శంకరి వరాహి రారా అనే ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చండి. ఒక రెండు నిమిషాలైనా సరే, మూడు నిమిషాలైనా సరే, ఒక ఐదు నిమిష ఐదు నిమిషాలైనా సరే ఒకే ఒక యాలకను అరచేతిలో పెట్టుకుని చక్కగా మీరు దేవుడి దగ్గరే కూర్చోవాలని ఏమీ లేదు. మామూలుగా మీరు ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటారో, ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో మీకు అటువంటి సమయంలో ఫోను, టీవీ అంతా కూడా చూడకుండా చక్కగా అమ్మవారిని మనసులో అనుకుంటూ ఈ మంత్రాన్ని చక్కగా ధనవశంకరి వారాహి రారా అని చెప్పి మీరు ఫస్ట్ ఫస్ట్గా అనుకుంటే చక్కగా మెల్లగా నిదానంగా చాలా స్లోగా మనశ్శాంతి, మన మనసు చాలా హ్యాపీగా ఉంటే ఎంత హ్యా ఎలా ఉంటుందో అలాంటి అలాంటి ఒక మైండ్ సెట్తో అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా మన కోరిక చాలా బాగా వెంటనే తీరుతుందండి. ఎలాంటి సమస్య అయినా సరే వెంటనే తీరుతుంది. ఇంకా అక్క మాకు మీ హాస్టల్లో ఉంటున్నాము, మా దగ్గర యాలక్క లేదక్క, మేము వెళ్ళి తీసుకురావాలి ఇప్పుడు, అలా అయితే ఎలాగా అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే మీ దగ్గర వన్ రూపీ కాయిన్ ఉన్నా కూడా లక్ష్మీ కటాక్షం పెంపొందించే యాలకతో సమానం అండి వన్ రూపీ కాయిన్ కూడా. వన్ రూపీ కాయిన్ అనేది అందరి దగ్గర ఉంటుంది. వన్ రూపీ కానీ, టూ రూపీస్ కానీ, ఫైవ్ రూపీస్ కానీ మీ దగ్గర ఏ కాయిన్ ఉన్నా సరే ఆ కాయిన్ని అరచేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చూపించిన ఈ మంత్రాన్ని మీరు హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే, ఆఫీస్లో ఉన్న వాళ్ళైనా సరే అందరికీ ఉపయోగపడే రకంగా మనం వీడియోస్ చేయడం అనేది జరుగుతుందండి. అందరూ అంటున్నారు, అక్క మీరు అందరి గురించి చెబుతున్నారు, హాస్టల్లో ఉన్న పిల్లల గురించి కూడా మీరు జ్ఞాపకం చేస్తున్నారక్క, మేము వీడియోస్ మేము ఫాలో అవుతున్నామని ఎంతోమంది అంటున్నారండి. ఎందువల్లంటే అమ్మా నాన్న వదిలేసి హాస్టల్లో ఉన్న పిల్లలు చాలా వరకు కూడా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. అన్నీ అమ్మా నాన్నతో చెప్పుకోలేరు, ఎందువల్లంటే పక్కన లేరు కాబట్టి. వాళ్ళ చదువులు కానీ ఉద్యోగాల కోసం వస్తూ ఉంటారు కదా. వాళ్ళందరికీ కూడా దైవశక్తి అనేది చాలా అవసరం అండి. వాళ్ళకి డబ్బు సమస్య కూడా ఉంటుంది కాబట్టి ఇలాంటి వీడియోస్ వాళ్ళకి కూడా చాలా వరకు కూడా అవసరమవుతాయండి. అందువల్ల వెంటనే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్, ఈరోజు రాత్రిలోపు. ఇంకా అలా చేసిన తర్వాత ఆ యాలక్కని ఏం చేయాలి అక్క, రూపాయి కాయిన్ ఏం చేయాలని అనుకున్న వాళ్ళు ఆ యాలక్కని మీరు ఏం చేస్తారనంటే ఈరోజు రాత్రి ఇలా అనుకొని ఆ వెంటనే అండి, అనుకున్న తర్వాత ఆ యాలకని తీసి మీ పర్సులో పెట్టుకోండి. మనీ పర్సులో, జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా మీ పర్సు ఉంటుంది కదా, మనీ మీరు వాడుతూ ఉంటారు కదా, ఆ హ్యాండ్ బ్యాగ్లో అయినా సరే దాంట్లో వేసుకోండి. నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఆ వన్ రూపీ కాయిన్ అయినా సరే పర్సులోనే పెట్టుకోవచ్చు. మీరు హాస్టల్లో ఉన్న పిల్లలు మేము వన్ రూపీ వన్ రూపీ కాయిన్తో చేసామక్క అని అనుకున్న వాళ్ళు వాళ్ళైనా సరే ఆ వన్ రూపీ కాయిన్ని మీరు పాకెట్లో వేసుకోవచ్చండి. పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే పాకెట్లో అయినా సరే వేసుకోవచ్చు. ఉపయోగించకుండా ఖర్చు పెట్టకుండా ఉంచుకోండి మీ దగ్గరే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.